తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీకి, తాడేపల్లిగూడెం పట్టణానికి ఎయిర్పోర్ట్ రావాలనేది గత మాజీ మంత్రి మాణిక్యాలరావు ఉండగా నేను, ఆయన, బాపిరాజు గారు కలిసి ఇక్కడ గ్రీన్ ఎయిర్ఫీల్డ్ అని నల్లజర్ల వెంకటరమణ గుడి దగ్గర ఉన్నటువంటి ఆటవిక ఆ అడవి భూముల్లో ఫారెస్ట్ ల్యాండ్స్ లో పెట్టాలని చెప్పి ఆ రోజు ఆలోచన చేశాం. ఇదే ఆలోచనని PawanKalyan గారు కూడా షేర్ చేయడం జరిగింది. ఆయన కూడా సుముఖంగా తాడేపల్లిగూడెం అనేది వ్యాపారానికి నడిబొడ్డుగా ఉండేది, ఖచ్చితంగా మరి ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉంటే బాగుంటుందని ఆయన కూడా చెప్పడం. ఇప్పుడు మన విమానయాన మంత్రి మన రామ్మోహన్ నాయుడు గారిని కలిసి ఈ ప్రపోజల్ కూడా చెప్పవలసిన అవసరం ఉంది. గవర్నమెంట్లో ఉంది మన పేరు, దానికి భూమిని చూడవలసిన బాధ్యత లోకల్ లీడర్స్గా మనకు ఉంది కాబట్టి ఆయన అభ్యర్థించి త్వరితగతిని మన ఐదు సంవత్సరాల లోపల ఇక్కడ ఎయిర్పోర్ట్ వచ్చే దిశగా మనందరం కలిసి ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాం. దానివల్ల విమానాశ్రయం వస్తే చాలా ఫెసిలిటీస్ వస్తాయి. అంతవరకు డబుల్ రోడ్డు పెట్టవలసి ఉంటుంది. భీమవరం నుంచి ఇక్కడ కూడా వన్ అవర్లో ఇక్కడ వెహికల్స్ వచ్చేలాంటి పరిస్థితి ఏర్పాటు చేయాలి. ఇది వ్యాపార కూడలి, నడిబొడ్డుగా ఉన్నట్టు తాడేపల్లిగూడెం కేంద్రం. ఖచ్చితంగా ఎయిర్పోర్టు మరి శాంక్షన్ చేస్తానని చెప్పినందుకు కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు గారికి, నరేంద్ర మోడీజీకి, చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా PawanKalyan గారికి అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం, పై కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో ల్యాండ్ సేకరణ కోసం మరి రామ్మోహన్ నాయుడు గారిని కలిసి మరి ఆ టీంని ఇక్కడ తీసుకొచ్చి ఇన్స్పెక్షన్ చేయించే బాధ్యతను కూడా మరి ప్రభుత్వం తీసుకుంటుంది. మరి దాంట్లో భాగంగా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేగా మన వంతు బాధ్యతని మరింత త్వరితగతిన ఆ రోజు మనం ఇటు కాలేజీని ఎలాగైతే సంపాదించామో అదేవిధంగా ఎయిర్పోర్ట్ కూడా రావడానికి నా వంతు కృషి నూటికి నూరు శాతం చేస్తానని చెప్పి నాకు కూటమి సభ్యులందరూ సహకారంతో శ్రీనివాస వర్మ గారు మనకి మంత్రిగా ఉన్నారు, మనకు ఒక కొండంత బలం కాబట్టి ఆయన అండదండలతో కూడా మరి ఇప్పుడు ఈ ఎయిర్పోర్ట్ని మనం తీసుకొస్తే చిరస్థాయిగా మన సమయంలో మరి ఎయిర్పోర్ట్ వచ్చిందంటే మనం మంచి మంచి పేరు ఉంటుంది. పనిచేసే దిశగా మరి కూటమి అభ్యర్థులు అంతా కలిసి పనిచేస్తూ ఉన్నాం. నాకు పనిచేసిన నాతో పాటుగా కలిసి మరి అందరూ కలిసి ఈ యొక్క ఎయిర్పోర్ట్ తీసుకురావడానికి అందరూ సహకరించవలసిందిగా నేను కోరుతా ఉన్నా. Thank you, thank you very much.